జాతీయ జెండాలో ఒక చక్రం ఉంటుంది, ధర్మచక్రం. దాంట్లో అందరూ తెలిసి 24 ఆకులు ఉంటాయి. అంటే గంట గంటకి ధర్మం న్యాయం చేసేటట్టు అశోక్ అన్న ఆధ్వర్యంలో మేము కూడా మాకు అందరికీ చేస్తూ ఉంటాడని మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, కానీ సార్, మా ఆవేదన, మా బాధన మీతో ఇంతకుముందు కూడా పంచుకున్నాము. గత last year before వచ్చినప్పుడు కూడా మాకు మాట ఇచ్చినారు. జోగులాంబ అమ్మవారి సాక్షిగా మరియు ఐదో శక్తిపీఠం సాక్షిగా నెక్స్ట్ సారి మన గవర్నమెంట్ వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా చేద్దాం, చేపిద్దామని చెప్పింది సార్. మీరు చేస్తారని చాలా నమ్మకంతో ఉన్నాం సార్. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ 270 రోజులు, 9 నెలలుగా వస్తుంది సార్. మా బాధ ఏంటంటే రాజులు మారినా కానీ, రాజ్యాలు మారినా కానీ మారలేదు మా బతుకులు, తీరలేదు మా బతుకులు. రాజ్యం మారిందంటే ఉమ్మడి ఏపీ నుంచి పోయి తెలంగాణ రాజ్యం వచ్చింది అంటే, I mean Telangana రాష్ట్రం వచ్చింది. అప్పటికి ఇప్పటికి గుడ్డోని కంటే మెల్లకన్నోడు మేలంటే కొంచెం పర్వాలేదు సార్. మేము శ్రమ చేస్తున్నాం, కష్టం చేస్తున్నాం, ఒకటే దాంట్లో చేస్తున్నాం సార్. మీకు తెలియనిది కాదు సార్. మరి రాజులు మారినారంటే భూమిని పరిపాలించే వాళ్ళే రాజులు. అంటే అప్పుడున్న కేసీఆర్ గవర్నమెంట్ పోయింది, ఇప్పుడున్న మన గవర్నమెంట్ వస్తుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే సార్. నిజంగా సార్, మా బాధ అంటే ఫ్రీ సీట్ వస్తే కూడా చదివలేని పరిస్థితి మాది. నిజంగా నేను చెప్పేది సార్, ఈ పిల్లోడేం తిక్కోడా ఇట్లా చెప్తాడు అనుకునొచ్చు. ఎక్కడనో యూపీలోనో, ఉత్తరప్రదేశ్లోనో, మహారాష్ట్రలో సీట్, ఎన్ఐటి లేకుంటే ఎంబీబీఎస్ అందరూ చేసిన సీట్ వస్తే కూడా సంవత్సరానికి ఫ్రీ వస్తే కూడా 4 లక్షలు అవుతుంది. మా ఆర్టిజన్స్ ఎవరు చదివలేరు సార్. ఎందుకంటే ఒక్కసారి అమ్మమ్మను నాయనమ్మను చచ్చిపోతే ఇంకా ఛార్జీలు లేకుండా 2 నెలల జీతంలో వాళ్ళకే ఖర్చు అవుతుంది సార్. మా బాధ, మా గోస మీరు అనుకుంటే అయితే సార్, ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు. అష్ట ఐశ్వర్యాలు గల శ్రీధర్ సార్. ఏంటంటే మొన్న వచ్చిన 2000 బ్యాచ్లో వచ్చిన జేఎల్ఎంలో ఖచ్చితంగా ప్రమోషన్ కావాలని కొట్లాడి మరీ ఇప్పించినారు. చాలా సంతోషం సార్, అది అభినందనీయ విషయం. ఇంకోటి దానికంటే బిఫోర్ చాలా గ్రేట్ అయిన విషయం ఏంటంటే నిన్న వచ్చిన జేఎల్ఎంలకి కోర్టుల కేసేసి ఎవరికి రాని థాటు సార్ మీకు వచ్చింది సార్. కోర్టులకు కోర్టేసి గెలిపించి వాళ్ళకి 24,000 జీతం చాలకొస్తుంది అని ఈ రోజు కోర్టు ద్వారా స్టే తెచ్చి నెగ్గించి 32,000 శాలరీ బేసిక్గా చేసినారు సార్. అందుకు మీకు అభినందనలు సార్. రియల్ సార్, మా సమస్య మీరు అనుకుంటే అయితే సార్, ఖచ్చితంగా అయితే సార్. మరొకసారి మీకు అందరికీ పాదాభినందనలు చేస్తున్నాం సార్. మమ్మల్ని ఒకసారి ఆలోచన చేయండి సార్. గవర్నమెంట్ అనుకుంటే ఏదైనా చేయగలుగుతుంది. గవర్నమెంట్ అంటే ఏంది? ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోకపోతే ప్రజాస్వామ్యం అంటే మీరు అందరూ అనుకుంటే అయితే సార్. ఈ సృష్టిలో మానవులు లేకుంటే అంత జీరో. అంటే గవర్నమెంట్ కానీ మనం కానీ ప్రజల అవసరాల కొరకు ఏదైనా ఉండేది. మా బాధ ఒక పని ఆలోచన చేయండి సార్. గవర్నమెంట్ అనుకుంటే తీయగలుగుతుంది, చేయగలుగుతుంది. నిజంగా భూ ప్రక్షాళన అప్పుడు చిన్న ఉదాహరణ తీసుకుంటే విఆర్ఓలను బాగా సర్వే చేస్తున్నారని వాళ్ళని పైకెక్కించి ప్రమోషన్లు ఇచ్చి అవార్డు ఇచ్చి 3 నెలలు తీసుకుంటే వాళ్ళు నామరూపం లేకుండా అప్పటికప్పుడే జీవోలు ఇచ్చి వాళ్ళు కంప్లీట్ ఎత్తేసి ఆ జాబ్ లేకుండా చేస్తే సార్ అందరూ తెలుసు. అంటే I mean government అని కూడా తీసేయగలుగుతుంది, వేయగలుగుతుంది. మరి వాళ్ళకి ఒక 6 నెలల తర్వాత కొత్తది ఇచ్చింది సార్.
పోస్ట్ ఇచ్చి డిగ్రీ చేసిన వారికి సీనియర్ అసిస్టెంట్, ఇంటర్ చేసిన వారికి జూనియర్ అసిస్టెంట్, చదువులేని కసు కొట్టేది. అంటే అప్పటికప్పుడే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉద్యోగాలు లేకుంటే కూడా వేరే డిపార్ట్మెంట్లు ఇచ్చారు సార్. రెవెన్యూ డిపార్ట్మెంట్ అనుకోండి, గ్రామ పంచాయతీ అనుకోండి. అంటే మాకు ఈ కోర్టు తీర్పు ఇచ్చింది సార్, మీరు చెప్పినట్టే వీళ్ళని అబ్జర్వేషన్ చేసుకోండి, వీళ్ళన్నిటికీ అర్హులే సార్. కోర్టు ఇచ్చి కూడా చాలా రోజులే సార్. ఒక్కసారి మా దీనచిత ఆలోచన చేసి, టైం లేదు కాబట్టి మరొకసారి సార్ మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి నిజంగా అంటే 7 ఏళ్ళ నుంచి ఎవరైనా ఉన్నారా ఒకటే స్థానంలో ఒక ఆర్టిజన్ తప్ప? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉన్నారు. అతి ఘోరాతి ఘోరం సార్. మా పిల్లలు పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఇంకా అన్నట్టు ఇప్పుడే రిటైర్మెంట్ అయినా అన్న, ఇంకా రేపు నేనైతాను. అయితే ఏంటంటే మా పరిస్థితి కొంచెం అనుకుంటే సార్ మిమ్మల్ని దేవునితో సమానం పూజిస్తాం సార్. అందులో నంబర్ 1 యూనియన్, ముగ్గురున్న యూనియన్ ఇవాళ 143, 140, 140కి వచ్చింది. మూడు పూలు ఆరు కాయలు కాస్తుంది సార్. మీరు అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడున్నది అన్ని ట్రేడ్ యూనియన్లు సార్, మీ మీద నమ్మకం ఉంది సార్. మీరు అనుకుంటే అయితే సార్ మరొకసారి మాకు ఖచ్చితంగా క్లారిటీ పోయినసారి ఇచ్చినారు, ఈసారి కూడా ఇస్తారని వెహికల్లో ఎదురు చూస్తూ మరొకసారి అందరి పాదాభివందనాలు చేస్తూ thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు.